ఈరోజు రాష్ట్ర యువజన కాంగ్రెస్ పిలుపు మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లా ఇన్ఛార్జు యువజన కాంగ్రెస్ జిల్లా ఇన్ఛార్జు ఆంక్షారెడ్డి గారు మరియు యువజన కాంగ్రెస్ అసెంబ్లీ అధ్యక్షులు చుక్కరాజశేఖర్ గారి పిలుపు మేరకు తంగళ్ళపల్లి యువజన కాంగ్రెస్ మండల ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి జయంతి పురస్కరించుకొని మొక్క నాటడం జరిగింది. ఇది ఈ ప్రోగ్రాన్ని ఈరోజు ఉదయం బీసీ మంత్రివర్యులు బీసీ శాఖ మాత్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా ప్రారంభం చేయడం జరిగింది. ప్రతి మండలంలో జిల్లా ప్రతి జిల్లా కేంద్రంలో మండల కేంద్రాల్లో యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మొక్కలు కాటే మొక్కలు నాటే కార్యక్రమము ఇలాగే కొనసాగాలని కోరు తెలియజేస్తూ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రాజీవ్ యువ వికాస్ను పది రోజులు దాని గడువును పెంచడం జరిగింది. కావున అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది.
హలో ఎవ్రీవన్, నేను మీ స్నేహ శర్మ. రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తలు విశేషాలు నిమిషాల్లో మీ ముందుంటాయి. So do subscribe to Today Samachar. Thank you.